హలో హాయ్ డిఎస్సి విన్నర్స్ అందరికీ నమస్తే అండి. సో ఈ వీడియోలో నేను విద్యా దృక్పథాలు అంటే పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంపార్టెంట్ అండ్ ప్రీవియస్ బిట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో మన ఫస్ట్ బిట్ వచ్చేసరికి విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి ప్రతి పిల్లవాడు ఎనిమిదవ తరగతి వరకు ఉచిత మరియు అనివార్య విద్య పొందాలి, పాఠశాలలో నాణ్యత పెంచడం, విద్యా విధానాలను ఆధునీకరించడం, ప్రతి పాఠశాలలో విద్యార్థి సంఖ్య పెంచడం. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ వన్, ప్రతి పిల్లవాడు ఎనిమిదవ తరగతి వరకు ఉచిత మరియు అనివార్య విద్య పొందాలి. నెక్స్ట్ బిట్ చూద్దాము. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ఎటువంటి పిల్లలకు వర్తించదు అని అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసున్న పిల్లలు, ఐదు సంవత్సరాల లోపు పిల్లలు, పద్నాలుగు సంవత్సరాలు మించి ఉన్న పిల్లలు, పది సంవత్సరాలు పైబడిన పిల్లలు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ సి, పద్నాలుగు సంవత్సరాలు మించి ఉన్న పిల్లలకు. నెక్స్ట్ బిట్ చూద్దాము. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పిల్లల కోసం పాఠశాల చేరిక కోసం ఏ వయో పరిమితి నిబంధన ఉంది అని అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య. సో విద్యా హక్కు చట్టం అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాలే. సో ఆన్సర్ మళ్ళీ ఆప్షన్స్ అన్నీ చదవడం ఎందుకు, ఆన్సర్ వచ్చేసరికి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య పిల్లలకు. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రతి పాఠశాల ఎలా ఉండాలి? ఆప్షన్స్ వచ్చేసరికి ప్రభుత్వ పాఠశాలకు మాత్రమే విద్యా హక్కు, ప్రైవేటు పాఠశాలలు కూడా ఉచిత విద్యను అందించాలి, విద్యా నియమాలు ప్రైవేటు పాఠశాలలకు వర్తించవు, వసతి స్కూల్స్ మాత్రమే విద్యా హక్కు పొందుతాయి. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ బి, ప్రైవేటు పాఠశాలలు కూడా ఉచిత విద్యను అందించాలి. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో ప్రవేశం పొందే పిల్లలు ఎవరు అంటే ఆన్సర్ వచ్చేసరికి ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల మధ్య ఉన్న పిల్లలు, ఆప్షన్ బి. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రైవేటు పాఠశాలలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఏ పిల్లలకు అందుతుంది? ఆప్షన్స్ వచ్చేసరికి అన్ని వర్గాల పిల్లలకు, బడుగు వర్గాల మరియు వెనుకబడిన వర్గాల పిల్లలకు, కేవలం అగ్రవర్గ పిల్లలకు, ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ బి, బడుగు వర్గాల మరియు వెనుకబడిన వర్గాల పిల్లలకు. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలు ఎలాంటి భద్రత కలిగి ఉండాలి? సో ఆప్షన్స్ వచ్చేసరికి కేవలం విద్యార్థులకు ఆధు ఆధునిక సాంకేతికత, ఆప్షన్ బి వచ్చేసరికి పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగితే తరగతులు మొదలు పెట్టాలి, ఆప్షన్ సి వచ్చేసరికి అన్ని పాఠశాలలో అవసరమైన సదుపాయాలు మరియు భద్రతా చర్యలు ఉండాలి, ఆప్షన్ డి వచ్చేసరికి ఉపాధ్యాయుల కోసం ప్రత్యేక శిక్షణ ఇవ్వాలి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ సి, అన్ అన్ని పాఠశాలలో అవసరమైన సదుపాయాలు మరియు భద్రతా చర్యలు ఉండాలి.
ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయులు అర్హతలు ఏంటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి కేవలం డిగ్రీ కలిగి ఉండాలి, బీఈడి లేదా టెట్ అర్హతలు ఉండాలి, అనుభవం మరియు సాధనాల శిక్షణ ఉన్నట్లయితే సరిపోతుంది, ఎల్లప్పుడూ ప్రాథమిక విద్యలో మాత్రమే శిక్షణ తీసుకోవాలి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ బి, బీఈడి లేదా టెట్ అర్హతలు ఉండాలి. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలల కోసం అవసరమైన భద్రత మరియు భౌతిక మౌలిక సదుపాయాలు ఏవి అని అడుగుతున్నారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి, ప్రతి పాఠశాలలో తగినంత నీటి శుద్ధి, మరమ్మతులు మరియు ఉపకరణాలు ఉండాలి. నెక్స్ట్ బిట్ చూద్దాం. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో విద్యా నాణ్యతను పర్యవేక్షించేందుకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఆప్షన్స్ వచ్చేసరికి జిల్లా విద్యాశాఖ అధికారులు, విద్యాశాఖ అధికారులు, పాఠశాల వ్యవస్థాపకులు, ప్రభుత్వ అధికారులు, ఉపాధ్యాయులు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఏ, జిల్లా విద్యాశాఖ అధికారులు. నెక్స్ట్ బిట్ చూద్దాము. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో పునర్నిర్మాణం లేదా నూతన నిర్మాణం కోసం ఏమేమి అవసరాలు ఉంటాయని అడుగుతున్నారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ డి అండి, సరైన భౌతిక వసతులు, నీటి సరఫరా మరియు హౌసింగ్. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం అల్పసంఖ్యాక గుంపులు మరియు మూల నివాసుల పట్ల ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వబడింది అని అడుగుతున్నారు. సో ఆప్షన్స్ వచ్చేసరికి ప్రత్యేక వసతి యోజనలు ఇవ్వటం, ప్రైవేటు పాఠశాలలో కంటే ప్రత్యేక పాఠశాలలు, అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో ప్రత్యేక కోర్సులు ప్రవేశపెట్టడం, జాతీయ స్థాయి కరికులం అని అంటున్నారు. దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఏ, ప్రత్యేక వసతి యోజనలు ఇవ్వటం. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రైవేటు పాఠశాలలు ప్రభుత్వ విధానాలకు అనుగుణంగా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి అని అడుగుతున్నారు. సో ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ డి అండి, బడుగు వర్గాలకు ఉచిత విద్య అందించేందుకు. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం విద్యార్థుల అభివృద్ధి కోసం మా తరపున పాఠశాల మరియు తల్లిదండ్రులు ఏ విధంగా సహకరించాలి? సో ఆప్షన్స్ వచ్చేసరికి పాఠశాల ఫీజు ద్వారా సహకరించాలి, పాఠశాల కార్యక్రమాలకు పాలు పాలు పంచుకోవాలి, విద్యార్థుల ప్రగతి మానిటరింగ్ నుండి తీసుకోకూడదు, తమ పిల్లలతో నడిచే అధ్యయనమే. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ బి, పాఠశాల కార్యక్రమాలకు పాలు పంచుకోవాలి. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలలో విద్యార్థులకు అనువైన కోర్సు లేదా సిలబస్ ఇవ్వటం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. సో దీనికి అన్ని ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ బి, అన్ని పాఠశాలలో ఒకే సిలబస్ ఉంటుందండి.
నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పాఠశాలల నియమాలు పాటించకపోతే వాటికి ఎలాంటి శిక్ష వేటు పడుతుంది వేటు పడుతుంది అండి. దానికి అక్కడ కొంచెం మిస్టేక్ అయింది. సో ఆన్సర్ వచ్చేసరికి వార్షిక పన్ను పెంచడం, మూడో వార్షిక సెలవుల నుండి తొలగించడం, లైసెన్స్ రద్దు చేయడం, విదేశీ విద్యా విధానం. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి లైసెన్స్ రద్దు చేయటం. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ఉపాధ్యాయులు ఎలా శిక్షణ పొందాలి? సో ఆప్షన్స్ వచ్చేసరికి వార్షిక శిక్షా కార్యక్రమాలు, నిరంతర శిక్ష అవస శిక్షణ అవసరం, కేవలం విద్యార్థుల పద్ధతులను నేర్పటం, మూడు సంవత్సరాల బడి శిక్షణ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ బి, నిరంతర శిక్షణ అవసరం. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం పిల్లల హక్కులు నిర్వహించే అధికారం ఎవరిది అని అడుగుతున్నారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ సి, జిల్లా విద్యాశాఖ. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రభుత్వ పాఠశాలల అనుమతి లేదా ప్రారంభం ఎలా ఉంటుంది అని అడుగుతున్నారండి. సో ప్రభుత్వమే నిర్ణయిస్తుంది, ప్రైవేటు సంస్థలు నిర్ణయిస్తాయి, పాఠశాల సంఘాలు నిర్ణయిస్తాయి, ప్రాథమిక విద్యాధికారులు అంటున్నారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ ఏ, ప్రభుత్వమే నిర్ణయిస్తుంది. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం విద్యా హక్కుకు నిధులు ఎవరు అందిస్తారు? సో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, స్థానిక సంస్థలు, పైవన్నీ, అన్ని పైవి. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ డి అండి. నెక్స్ట్ బిట్ చూద్దాము. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది ప్రకారం ప్రైవేటు పాఠశాలలు ప్రభుత్వం నుండి సహాయం పొందకుండా విద్య అందిస్తున్నా కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఎందుకు ఇవ్వాలి అని అడుగుతున్నారు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ బి అండి, ఇది సమాజంలో సమాన అవకాశాల కల్పన కోసం. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టంలోని అనుబంధంలో ఏమి పేర్కొనబడింది? సో ఆప్షన్స్ వచ్చేసరికి ఉపాధ్యాయుల శిక్షణ, ప్రాథమిక విద్యా లక్షణాలు, పాఠశాల మౌలిక సదుపాయాలు, విద్యార్థుల నియమాలు. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ సి, పాఠశాలల మౌలిక సదుపాయాలు. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం ప్రకారం పాఠశాలలో పరీక్షల రద్దు మరియు ఫెయిల్ అవ్వకూడదనే నిబంధన ఎటువంటి లక్ష్యంతో తీసుకువచ్చారు? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ డి అండి, ఎన్సిఎఫ్ రెండు వేల ఐదు సిఫారసుల ప్రకారం. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం ప్రకారం ఉచిత విద్యలో ఉచితం అనే పదం యొక్క అర్థం ఏమిటి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఫ్రెండ్స్ ఆప్షన్ బి, అన్ని ఖర్చులు, పుస్తకాలు, యూనిఫామ్లు, మధ్యాహ్న భోజనం ఉచితం.
నెక్స్ట్ నెక్స్ట్ బిట్ చూద్దాము. Continuous and comprehensive evaluation C C E అనే పద్ధతి ఎందుకు ప్రవేశపెట్టబడింది? ఆప్షన్స్ వచ్చేసరికి పిల్లలలో సమగ్ర అభివృద్ధి కోసం, పరీక్షల భయాన్ని తొలగించేందుకు, వార్షిక పరీక్షల బరువు తగ్గించేందుకు, పైవన్నీ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి పైవన్నీ. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం ప్రకారం విద్యా బోధన మాధ్యమం ఏమిటి అని అడుగుతున్నారు. ఆప్షన్స్ వచ్చేసరికి విద్యార్థుల ఇష్ట ప్రకారం, ఉపాధ్యాయుల అందుబాటు మాధ్యమం, బాలుడు మాతృభాష, ఆంగ్లం లేదా హిందీ. సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ నెంబర్ సి, బాలుడు మాతృభాష. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం ప్రకారం పాఠశాల యాజమాన్య కమిటీలో తల్లిదండ్రులు ఎంత శాతం సభ్యులుగా ఉండాలి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి option B sixty six percentage. Next bit చూద్దాము. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది అమలుకు సంబంధించి ఉమ్మడి బాధ్యత ఎవరిది ఉంటుంది అంటున్నారు. సో ఆప్షన్స్ వచ్చేసరికి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండిటిదండి, ఆప్షన్ సి. నెక్స్ట్ బిట్ చూద్దాము. స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ యొక్క ప్రధాన బాధ్యత ఏమిటి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ బి అండి, విద్యా ప్రమాణాల పరివే పర్యవేక్షణ. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఆర్టీఈ చట్టం ప్రకారం ఒక ప్రాథమిక పాఠశాలలో కనీసం ఎన్ని తరగతులు ఉండాలి? సో దీనికి ఆన్సర్ వచ్చేసరికి సి అండి, ఫైవ్ క్లాసెస్ ఉండాలి. ఇప్పటివరకు ఈ వీడియోని చూసినందుకు చాలా thanks అండి. షేర్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much.